ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
సత్వర న్యాయంతోనే మహిళలకు భరోసా పీఎం మోదీ. దెబ్బతిన్న రోడ్లకు వెంటనే తాత్కాలిక మరమ్మతులు, అధికారులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశం. రికార్డు స్థాయిలో కుండపోతగా కురుస్తున్న వర్షాలతో పరవళ్లు తొక్కుతున్న కృష్ణానది, దగ్గుబాటి పురంధేశ్వరి. ముంపుకు గురైన ప్రాంతాల్లో మంత్రి నారా లోకేష్ పర్యటన. యాభై ఏళ్లలో ఎప్పుడు పడనంతగా వర్షం, సీఎం చంద్రబాబు సమీక్ష. వరద నీటిలో చిక్కుకున్న ఆర్టీసీ బస్ ప్రయాణికుల అర్తనాదాలు. మహిళలపై జరిగే నేరాలకు సంబంధించిన కేసుల్లో సత్వరమే న్యాయం అందాల్సి ఉందని ప్రధాని మోదీ నొక్కి చెప్పారు. అలా అయితేనే భద్రతపై వారికి మరింత భరోసా ఇచ్చినట్లవుతుందని అన్నారు. కోలకత్తాలో యువ వైద్యురాలిపై అత్యాచారం, మహారాష్ట్రలో ఇద్దరు పాఠశాల విద్యార్థులపై లైంగిక దాడి ఘటనపై ఆందోళన నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. శనివారం ఢిల్లీలో జరిగిన జిల్లా న్యాయ వ్యవస్థపై జాతీయ సదస్సు ప్రారంభోత్సవంలో మోదీ పాల్గొన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. ఆర్అండ్బి యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. రెడ్ అలర్ట్ జారీ చేసిన పదకొండు జిల్లాల అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. దెబ్బతిన్న రోడ్లకు వెంటనే తాత్కాలిక మరమ్మతులు చేపట్టాలని ఆదేశించారు. తెగిపోయేందుకు అవకాశం ఉన్న చెరువులు, కుంటల వద్ద తక్షణ చర్యలు చేపట్టాలని కోరారు. ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది జరగకుండా పకడ్బందీగా చర్యలు చేపట్టాలని ఆదేశారు. జిల్లాల వారీగా టోల్ ఫ్రీ నెంబర్లను ప్రజలకు అందుబాటులో ఉంచాలని, వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని కలెక్టర్ను కోరారు.
నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు అప్రమత్తంగా ఉండి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఎక్కడ ఏం జరిగినా మీకు ఎమ్మడో చెరువులు దిగినా, రోడ్డు దిగినా, ఎక్కడ ఎలక్ట్రిసిటీ ఏమైనా డ్యామేజ్ అయినా మీరు ఎమ్మడే వాట్సాప్ నెంబర్లో వీడియో తీసి పెట్టమని చెప్పండి. దాంతోపాటు రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్ శాఖల్ని, అలాగే నా డిపార్ట్మెంట్ ఆర్ఎండ్బి శాఖ అధికారులు కూడా కోరుతున్నా, ఎక్కడ రోడ్లు కట్టైనా మీరు వెంటనే తాత్కాలికంగా మరమ్మతులు చేసి దాన్ని చర్యలు తీసుకోవాలని. పంచాయతీ రోజు రోడ్లు కూడా గ్రామాలలో తెగిపోయి తెలియక పోయి నీళ్ళలో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. వాతావరణ సూచన ప్రకారం ఇంకా మూడు రోజులు అతి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలని చెప్తున్నాం. అత్యవసర పరిస్థితి తప్ప ఎవరు కూడా బయటికి ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళొద్దని గవర్నమెంట్ కూడా రేపు కూడా స్కూల్ కూడా ప్రకటించడం జరిగింది. మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం కూడా తప్పకుండా మీరు ఈవెన్ మినిస్టర్ అయినా మాకు కూడా ఎమ్మడే ఇన్ఫర్మేషన్ పంపొచ్చు. మేము ఎమ్మడే సంబంధిత అధికారులు పంపిస్తాం. అవసరం ఉంటే మేము కూడా స్వయంగా ఫీల్డ్లోకి వస్తాం, మీకు అండగా ఉంటామని దాని ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ అధికారులకు కలెక్టర్ గారికి చెప్పేది ఏంటంటే, ఈ చెరువులు పోయినసారి కరువుతోని గ్రౌండ్ వాటర్ పడిపోయి చాలా ఇబ్బందులు పడి ఆల్మోస్ట్ ఆల్ క్రాప్ హాలిడే లాగా ఉండే పోయిన.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావు మండలంలో రోడ్డెక్కిన తుమ్మెల చెరువు అలుగుపడింది. మణుగూరు నుంచి కొత్తగూడెం వెళ్లే ఆర్ఎంబీ రోడ్పై వరద నీరు చేరడంతో రాకపోకలు బంద్ అయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వాపురం మండలంలో పూర్తిగా కొన్ని గ్రామాలు జలమయమయ్యాయి. అశ్వాపురం మండలంలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా బిజీ కొత్తూరు, ఎలకలగూడెం గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి. రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాల కారణంగా గ్రామంలోని ఇండ్లలోకి నీరు ప్రవేశించింది. అంతేకాకుండా రోడ్లన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. గ్రామంలో ఉన్నటువంటి పశువులు, మేకలు, గేదెలతో పాటు ఒక మనిషి కూడా వరద ప్రవాహంతో కొట్టుకుపోయినట్లు సమాచారం. గ్రామంలోకి హఠాత్తుగా వరద నీరు ప్రవేశించడంతో నిలిపి ఉన్న ఆరు ఆటోలు వరద ప్రవాహంతో చిక్కుకుపోయాయని స్థానికులు విలపిస్తున్నారు. ఊరు పూర్తిగా జలమయం అవడంతో ప్రజలు తమకు తామే ఎత్తున ఉన్న సురక్షిత ప్రాంతాలకు వెళ్లినట్లు సమాచారం. ఎంతో ప్రతిష్టాత్మకంగా నలభై మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క కోట్ల వ్యయంతో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన మిషన్ భగీరథ కార్యక్రమం ఇప్పుడు కుంటి నడక నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈ శాఖలో పనిచేస్తున్న కార్మికులు జీతభత్యాలు రాక బోరున విలపిస్తున్నారు. దుమ్ముగూడెం మండలంలో పర్ణశాల క్రాస్ రోడ్లో నిర్మించిన ప్రధాన ఫ్లాట్ నుంచి కార్మికులు నిరవధిక సమ్మెకు సిద్ధమయ్యారు. మిషన్ భగీరథ నిర్వహణను ప్రైవేట్ కాంట్రాక్టర్కు ఇవ్వడం వలన వారు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని కార్మికులు రోధిస్తున్నారు. అటు ప్రభుత్వం దగ్గర నుండి కానీ ఇటు కాంట్రాక్టర్ దగ్గర నుంచి కానీ తమకు ఎటువంటి మద్దతు లభించట్లేదని కార్మికులు వాపోతున్నారు.
రూపాయి కూడా బిల్లు అవ్వట్లేదని చెప్తున్నారు. మాకు ఇటు ప్రభుత్వం నుంచి కానీ ఇటు కాంట్రాక్టర్ గారి దగ్గర నుంచి కానీ జీతాలు రావడం లేదు. మా జీతాలు మాకు వెంటనే ఐదు నెలల జీతాలు విడుదల చేయాలి. మాకు మళ్ళీ వెంటనే మేము డ్యూటీలో జాయిన్ అవ్వాలని చెప్పి కాంట్రాక్టర్ గారిని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అందుకే ఈ నిరవధిక సమ్మె.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి ఏర్పాటులో విద్యావేత్తల పాత్ర అనే అంశంపై చర్చాగోష్ఠి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ జాతీయ ప్రతినిధి నూరుల్ ఇస్లాం శాఖ డైరెక్టర్ కె తారిక్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విశ్వవ్యాప్తంగా రెండు వందలకు పైగా దేశాలలో ప్రపంచ శాంతి కొరకు కమ్యూనిటీ ఐదవ ఖలీఫా హజరత్ మిర్జా మస్రూర్ అహ్మద్ ఆధ్యాత్మిక నేతృత్వంలో అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించుకునే నినాదంతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
The two countries, and it will be a very uh, disastrous situation for us, for humanity. So my my views is that uh, so we are from psychology background, no? So that's why <laughs> that's why we are, we are talking in a psychological perspective. Uh, I think the ego level of ego is playing crucial role in understanding others' behavior or understanding uh, others' views and understanding the situations. So if uh, Russia has the veto power, but uh, they cannot use it in the right time. They wasted their opportunity. Like uh, when we are studying so many uh, stories from uh, right from childhood. So like that, uh, Russia may be used uh, wrong uh, time veto power, and it will lead to uh, starting of the Third World War. Uh, what you said is really true.
Because uh, when we are uh, studying or when we are reading newspapers or when we are getting the information from net, uh, it is a direction towards the Third World War, starting of Ukraine and Russia, leading to the Third World War.
Mm. Mm.
Because from that point, there are so many incidents are happening.
Yeah.
So it will lead to economic uh, destruction. I think the commerce and uh, management people will uh, tell more. Uh, economic destruction and all the uh, prices are high, high for, for the inflation, right?
Mm.
Inflation has happened, and all the people who are in the lower class will be affected,
Mm. Yes.
and their mindset will be changed according to these conditions.
Mm.
So uh, if we can work for the pop- for the people or for the population who are uh, economically recession or economically downtrodden, then we can inculcate some sort of change in, in their uh, ideology and mentality.
Mm. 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 Mm.
Uh, I think so. This, this is my own assumption.
Yes.
Uh,
Yes, al- also the economic crisis has been one of the reason reason for the Second World War also.
True.
So that part of uh, that aspect is also very true.
Mm.
We should work on it. As you have mentioned, uh, ego is also one of the reason for hatred, and later on it develops to uh, destruction and it develops to violence also. So it is necessary to work in this field also. Yeah, thank, thank you so much for your valuable here in India, and I also look after the outreach department of the Ahmadiyya Muslim Community. So introducing about the Ahmadiyya Muslim community, the Ahmadiyya Muslim community was founded in eighteen eighty-nine in a small, tiny hamlet village in the district Gurdaspur of Punjab. The founder of the Ahmadiyya Muslim community is Hazrat Mirza Ghulam Ahmad of Qadian, who born in India, who was born in Qadian in
Warangal Khammam national హైవేపై ఐదు వందల అరవై మూడు రహదారి ప్రయాణికులకు, వాహనదారులకు యమపాసాలుగా మారుతున్న సంబంధిత అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని వాహనదారులు, ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్ధన్నపేట మండలం కట్టియాల గ్రామ సమీపాన గల హెచ్పీ పెట్రోల్ బంక్లో ఉప్పరపల్లి క్రాస్ రోడ్ సమీపాన రోడ్డు మధ్యలో పెద్ద బొక్కపడి వాహనదారులు, ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. జనగామ జిల్లా జాఫర్గఢ్ మండలంలోని ముప్పై పడకల ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యులు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండడం లేదని పేషెంట్లు, గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని ప్రజలు సీజనల్ వ్యాధులతో అనేక ఇబ్బందులు పడి హాస్పిటల్కు వస్తే పట్టించుకునే నాదుడే లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు కూడా డాక్టర్లు అందుబాటులో ఉండడం లేదని, ఒకవేళ ఉన్నా పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు.
నా పేరు తాటికాయల రాజేందర్. నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ను. ఈరోజు జఫర్గఢ్ మండల కేంద్రంలో ఉన్న ముప్పై పడకల పెద్ద ఆసుపత్రిలో ఉన్న డాక్టర్స్ ఈరోజు జఫర్గఢ్ గుట్టపైన జరుగుతున్న బ్రహ్మోత్సవాల గురించి డ్యూటీలో ఉండగానే లీవ్ పెట్టకుండా పేషెంట్లను పట్టించుకోకుండా ఈరోజు గుట్ట ఎక్కడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్న పేషెంట్ల పరిస్థితి మరి అగమ్య గోచరంగా ఉంది. వీళ్ళు లీవ్ పెట్టకుండా పేషెంట్లను పట్టించుకోకుండా జఫర్గఢ్ గుట్ట ఎందుకు ఎక్కవలసి వచ్చిందో ప్రభుత్వం వెంబటే స్పందించి, అధికారులు స్పందించి వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పూర్తిగా జల దిగ్బంధంలో ఐలమ్మనగర్ గ్రామంలో ఇళ్లలోకి చేరిన వరద నీరు ఇటు కట్టవాగు అటు నేరల చెరువు అలుగువాగు పొంగడంతో ముప్పై కుటుంబాలు జల దిగ్బంధంతో ఎటు చూసినా నీళ్లే. గ్రామం చుట్టూరా నీళ్ల వరదే. ఈ వరదలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పట్టుకునే భయభ్రాంతులకు గురవుతున్న బాలమ్మనగర్ వాసులు.
భయాందోళనలో.
అయ్యో టైం ఎంత అయిందిరా? ఆ తురకా ఫోన్ చేయరా, వరద వస్తుందని. వీడియో కాల్ చేయి అక్కకి. మరి మంది ఇంట్లోనే ఉన్నాయా?
ఇప్పుడు తలుపులు ఎట్టేస్తావు వరదరా?
వరంగల్ జిల్లా కేంద్రంలోని railway station, bus stand, Pochamma Dham under bridge, Bhadrakali Mulugu road, M G M చౌరస్తాలో భారీ వర్షాలతో రోడ్లపైకి నీరు చేరి వాహనదారులకు అంతరాయం కలిగింది. చిన్నారులు గొడుగులు చేతపట్టి పాఠశాలకు బయలుదేరారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణించేవారు బస్టాండ్లో కనబడుతున్నారు.
మేము ఆయుర్వేదిక్ కాలేజ్ నుంచి వచ్చినామండి, జూనియర్ డాక్టర్. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మన వరంగల్ సిటీలో పొల్యూషన్ కాకుండా, పొల్యూట్ కాకుండా ఫర్దర్గా మన ఆ, ఎలా అయితే వాతావరణాన్ని పర్యవేక్షించాలో ఆ విధంగా ఇక్కడ మనకి పోచమ్మ మైదాన్లో మట్టి వినాయక తహ- తయారు చేస్తున్నారు. సో మేము బీయింగ్ ఆయుర్వేదిక్ స్టూడెంట్స్ ప్రతి ఇయర్ మేము మట్టి వినాయకులను ప్రిఫర్ చేస్తాం. సో ఆ, అందరూ మమ్మల్ని క్వశ్చన్ చేస్తారని ఒక భయము, ప్లస్
భయం భక్తి.
ఈ సరౌండింగ్స్ ని చూస్తుంటే బాధేస్తుంది, రోజు రోజుకి కలుషితం అవ్వడము. దానివల్ల ఈ చిన్న చిన్న మొక్కలు ఏదైతే మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయో అవి కూడా బాగా దెబ్బతింటున్నాయి. సో మాకు as Ayurvedic doctors we only prefer మట్టి వినాయకర్స్. Thank you.
వినాయక షెడ్ లో ఉన్నారు, విక్రయదారులు కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ఆల్రెడీ ఇక్కడికి వచ్చి బుక్ చేసుకున్నారు, బుకింగ్ కూడా చేసుకుంటున్నారు. ఇక్కడ విగ్రహాలు దొరుకుతలే అంటున్నారు. మరి ఇక్కడ బుక్ చేసుకున్న వారితో మాట్లాడుతున్న ఈ వినాయకులే ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు అనేది వారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. మట్టి విగ్రహాలు పర్యావరణానికి అనుకూలంగా ఉంటాయని మట్టి విగ్రహాలు కొనుగోలు చేయడానికి వచ్చాం. చూస్తున్న విగ్రహం సైజు కూడా మీడియం సైజులో తీసుకెళ్లి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి వినాయకుని నిమజ్జనం చేయాలనుకుంటున్నాం. పెద్ద విగ్రహాలు తీసుకెళ్లి ఇబ్బందులు పడే కంటే మీడియం సైజు ఉన్న విగ్రహాలు తీసుకుపోయి అందరం అందరం కలిసిమెలిసి పూజలు చేసి నిమజ్జనం చేయాలనుకుంటున్నాం. దానికోసమే ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు మనము పోచం మైదాన్ సర్కిల్ రత్న హోటల్ ఆపోజిట్ లో ఇక్కడ మట్టి వినాయకులు తయారీ కేంద్రంలో ఉన్నాము. వారు మట్టి వినాయకులు ఈ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా మట్టి వినాయకులు తయారు చేస్తున్నామని అంటున్నారు. మరి వారిని ఒకసారి అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు సూర్యప్రకాష్ రెడ్డి. నేను గత ఏడు సంవత్సరాలుగా మట్టి వినాయకులని తయారు చేస్తున్నాను. మనము మట్టి వినాయకులు ముఖ్యంగా ఎందుకు వాడాలి అంటే, ఒక పిఓపి విగ్రహం అనేది తీసుకుంటే మనం నిమజ్జనం చేస్తే చెరువులలో ఎక్కడైనా నిమజ్జనం చేస్తే ఆ పిఓపి లేయర్ కింద చెరువు కింద మొత్తం లేయర్ ఒక లేయర్గా ఏర్పడి నీళ్లు ఇనకక వాటర్ అనేది తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది తాగడానికి. ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే మనం బోర్ వేసినప్పుడు కానీ ఎప్పుడన్నా ఇంతకుముందు ఒక యాభై మీటర్ వంద మీటర్లలో ఫీట్ ఫీట్లలో వచ్చేది వాటర్ వచ్చేసేది. ఇప్పుడు కనీసం నాలుగు వందలు ఐదు వందలు అలా వేయాల్సి వస్తుంది. రాను అది చేసుకుంటే పోతే ఐదు వందలు పోయి ఐదు వేలు వేయాల్సి వేయాల్సి వస్తుంది. దానికోసం అలాగే జల ఉండే చేపలకు కానీ వాటికి కానీ అన్నిటికీ ఇబ్బంది, మొత్తం వాతావరణానికి ఇబ్బంది. అలాగే అసలు ప్రజలలో ఒక అవేర్నెస్ ఏం రావాలి అంటే, ఇంతకుముందు ఉండేది అంటే పిఓపి లాగా ఆకర్షణీయంగా ఉండదేమో అని చెప్పి ఎగ్జాంపుల్ మనం చూసుకునేదైతే పిఓపి ఎలా ఉంటుందో దాని తలదన్నేలా ఇప్పుడు మనం మట్టి వినాయకులు తయారు చేస్తున్నాం. దీనికోసం అసలు మనం ఎట్లా ఎలా తయారు చేస్తామంటే ఒక మూడు రకాల మట్టి వాడతాం. మనం ఫస్ట్ రాగడి మట్టి మన వరంగల్ ఎక్కడైనా చెరువులో దొరికిపోద్ది. తర్వాత సౌడు మట్టి, సౌడు మట్టి హైదరాబాద్ దొరుకుతుంది. ఎందుకంటే గోదావరి ఇసుక వెళ్ళిన తర్వాత ఓ గోదావరి ఇసుక నుంచి వాళ్ళు ఒక సపరేట్గా ఒక చేస్తారు, సపరేట్ చేస్తారు దాని నుంచి. దాంట్లో ఇసుక వేరు చేస్తారు, దాన్ని మట్టి వేరు చేస్తారు. ఆ ఉన్న మట్టి సౌడు మట్టి. ఆ సౌడు మట్టిని సెకండ్ లేయర్గా వాడతాం. పైన ఫినిషింగ్ పిఓపి ఫినిషింగ్ రావడానికి పశ్చిమ బెంగాల్ నుంచి స్పెషల్గా పశ్చిమ బెంగాల్ గంగా నది లోపల నుంచి మనం మట్టి తెప్పిస్తాం. చాలా గట్టిగా అయిపోతుంది. ఒక బయట మనం పెడితే ఒక అర్ధ గంట గంటలో గట్టిగా అయిపోతుంది. వాటర్లో వేయగానే ఒక వన్ టూ అవర్స్లో మొత్తం మట్టి మట్టి అయిపోతుంది. దాంతో అసలైన ఫినిషింగ్ వస్తుంది పిఓపి మనది గంగా నది మట్టితోని. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనం వాటర్ కలర్స్ కూడా వేస్తున్నాం. ఇంతకుముందు కలర్స్ వేయకపోయేది, కస్టమర్ల డిమాండ్ మీద కలర్స్ వేస్తున్నాం. కానీ అది కూడా మొత్తం టోటల్ వాటర్ పెయింట్ కలర్స్ మాత్రమే వేస్తున్నాము. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పిఓపి అనేది మొత్తం బంద్ చేసి అందరూ మట్టి పెట్టాలని కోరుకుంటున్నారు.
శుభ పరిణామం. తెలంగాణ యోధుడు, ఆదివాసీ ముద్దుబిడ్డ, మన్యం వీరుడు అయినటువంటి కొమరం భీం యొక్క విగ్రహ ప్రతిష్ట మన దుమ్మగూడ మండలంలో మెయిన్ సెంటర్లో శంకుస్థాపన చేయటం జరుగుతుంది. ఈ శంకుస్థాపన పూర్తి చేసి ఆయన గారి అక్టోబర్ ఇరవై రెండో తారీఖున జరగబోయేటువంటి విగ్రహ ప్రతిష్టాపన మరియు ఆయన జన్మదినం ఆ రోజునే జరుగుతుంది. ఆ యొక్క ముద్దుబిడ్డ యొక్క చరిత్ర రానున్న తరాల వారికి అందరికీ ప్రత్యేకంగా తెలిసే విధంగాను ఆదివాసీల యొక్క సమస్యలపై ఆయన చేసిన పోరాటం, ఆనాడు ఆయన చేసినటువంటి నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా జల్ జంగిల్ జమీన్ అనేటువంటి మూడే మూడు నినాదాలతో మాకు ఇవన్నీ కావాల్సిన అవసరం ఉంటుంది, అడవిలో పుట్టి అడవిలో పెరిగినటువంటి మాకు స్వేచ్ఛగా బతకాల్సిన అవసరం ఉందనేటువంటి నినాదంతో ఆయన పోరాటం చేయడం జరిగింది. ఆ సందర్భంగా గత మూడు సంవత్సరాల పాటు నైజాం ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ఈ వీటిని సాధించడం జరిగింది. ఆనాడు జరిగినటువంటి అనేక పోరాటంలో చాలా మంది అమరవీరులు చనిపోవడం జరిగింది. ఆయన్ని కూడా ఆనాటి నైజాం పోలీసులు కాల్చి చంపేయటం జరిగింది. అందుకు ఆ యొక్క మన్యం వీరుడి యొక్క ఈ విషయాలన్నింటినీ రానున్న తరానికి వీళ్ళందరికీ తెలియజేయడం కోసమే మేము ఇక్కడ విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ శంకుస్థాపన జరిగి చాలా చక్కటి సమయం, మంచి వాతావరణంలో ఈ కార్యక్రమం జరిగింది. దీన్ని మేము చాలా శుభ పరిణామంగా భావిస్తూ ఉన్నాం.
నా పేరు తెల్లం హరికృష్ణ, అది దుమ్మగూడెం మండలం. ఈరోజు యావత్ ఆదివాసీ సమాజానికి గౌరవపడే రోజు. ఆదివాసీ యొక్క చరిత్రను తెలుసుకోవడం కోసం కొమరం భీం విగ్రహానికి భూమి పూజ చేసి కార్యక్రమం మొదలుపెట్టడం శుభ సందర్భం. ఇలాంటి చరిత్ర ఉన్న వ్యక్తి మీద ఎప్పుడో చేయాల్సిన కార్యక్రమాలని ఇప్పటికే వెనకబడిపోయి ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా మేధావులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు ముందు ఎవరైతే దీన్ని కార్యాచరణ చేశారో వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. రాబోయే తరానికి కొమరం భీం ఒక ఆదర్శ, ఆయన ఒక పోరాట చరిత్ర తెలుసుకోవాలని.
సత్వర న్యాయంతోనే మహిళలకు భరోసా పీఎం మోదీ. దెబ్బతిన్న రోడ్లకు వెంటనే తాత్కాలిక మరమ్మతులు, అధికారులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశం. రికార్డు స్థాయిలో కుండపోతగా కురుస్తున్న వర్షాలతో పరవళ్లు తొక్కుతున్న కృష్ణానది, దగ్గుబాటి పురంధేశ్వరి.
ముంపుకు గురైన ప్రాంతాల్లో మంత్రి నారా లోకేష్ పర్యటన. యాభై ఏళ్లలో ఎప్పుడు పడనంతగా వర్షం, సీఎం చంద్రబాబు సమీక్ష. వరద నీటిలో చిక్కుకున్న ఆర్టీసీ బస్ ప్రయాణికుల అర్తనాదాలు.
E sixty nine news ఇంతటితో సమాప్తం. Keep watching E sixty nine.